ఈయన రావణాసురుని చంపేసి పుష్పక విమానంలో భరద్వాజాశ్రమం దగ్గర దిగుతారు. మరి అదే పుష్పక విమానంలో నేరుగా అయోధ్య దిగిపోవచ్చుగా.
అవును, అది కూడా.
ఆయన ఎందుకు భరద్వాజ ముని ఆశ్రమంలో దిగినట్టు అంటే మనం పూర్తి రామాయణం చదివితే తెలుస్తుంది. ఆయన అక్కడ దిగి పోనీ అక్కడ విడిది చేయలే. ఈయన కంగారు పడి స్వామి హనుమకు చెప్తారు, హనుమ నువ్వు భరతుడి దగ్గరికి వెళ్ళు, ఒక్కరోజు ఆలస్యమైనా అన్నయ్య ప్రాణత్యాగము చేస్తాను అని భరతుడు నాతో ప్రమాణం చేశాడు. వనవాసం అయిపోయింది, కానీ ఇంకొక రోజు మిగిలింది. ఈ లోపల ఏమైనా ఆలస్యమైతే తను ఏమన్నా చేసుకుంటాడేమో, కాబట్టి తనని ఆపు, నేను వస్తున్నాను అన్న సమాచారం ఇయ్యి. రెండవది, వెంటనే తన దగ్గరికి వెళ్ళకు, గమనించు. ఎందుకు 12 ఏళ్ల పాటు రాజ్యము ఆనందాన్ని అనుభవించిన తర్వాత తనలో రాజకాంక్ష ఉందేమో, ఒకవేళ.